ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ రెండు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. రిటైర్మెంట్ పైన అదేవిధంగా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు సంబంధించి కీలక సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో మనకి కీలక నిర్ణయాలు తీసుకోవడం అయితే ఇక్కడ చూస్తున్నాం. గత ఆగస్టు నుంచి రిటైర్ అయిన ఉద్యోగస్తులకి ముఖ్యంగా బకాయిలు అయితే మనకి చెల్లించలేదు ఫ్రెండ్స్. ముఖ్యంగా గ్రాట్యుటీకి సంబంధించి దీనిపైన కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో మనకి ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి మనకి ప్రభుత్వము చాలా వరకు హామీలు అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ముఖ్యంగా మనకి ఈ యొక్క బకాయిల చెల్లింపు, అదేవిధంగా పీఆర్సీకి సంబంధించి సో దీనిపై కూడా మనకి నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. ముఖ్యంగా రిటైర్మెంట్కి సంబంధించి ఇప్పటికే మరోసారి సమీక్ష చేస్తామని చెప్పి చెప్పిన నేపథ్యంలో మనకి రిటైర్మెంట్కి సంబంధించి ముఖ్యంగా 2 సంవత్సరాలు రద్దు అవుతుందా లేకపోతే కంటిన్యూ చేస్తారా అన్నదానిపై కూడా స్పష్టత అయితే రానుంది ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి 2022 మే నుంచి ఇప్పటి వరకు రావాల్సిన బకాయిలపైన మనకి విడుదల చేయాలని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.